పేరు?
నా పేరు వెంకట శాస్త్రి, కొరియర్లో
ఏం చేస్తారు సార్ మీరు? కొరియర్‌లో చేస్తుంటారా? ఎక్కడే సార్ ఏరియా సార్?
ఇక్కడ వైజాగ్ మర్రిపాలెం. మరి
ఓకే సార్. సార్ ఏంటి ఎలా ఉంది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చూసారు 5 ఏళ్ళు?
బాగానే ఉంది కానీ అంటే అప్పులమ్మా, అప్పులు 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 చేసాడు. 8 నవరత్నాలు 8 అమలు చేశాడు. కాకపోతే అప్పులు చాలా అప్పులే, మొత్తం మన అందరి మీద అప్పు ఉంది.
అప్పులు.
అప్పుడే పుట్టిన బిడ్డతో సహా చేశాడు. చేయలేదు దాంట్లో ఒక్కటే అమలు చేయలేదు అంటే సంపూర్ణ మద్యపాన నిషేధం, మిగతావన్నీ చేశాడు. కాకపోతే అప్పులు అంతే. అప్పులు లేకపోతే బాగుండేది.
సార్ ఎందుకు సార్ ఈరోజు అప్పులు చేయకుండా సంపద సృష్టించవచ్చు కదా ఆయన?
మరి చేయలేకపోయాడు Chandrababu నాయుడు. అలా చేసేవాడు. Chandrababu ఆ కిటికీ తెలుసు, జగన్మోహన్ ఆ కిటికీ తెలియకుండా పోయింది. 5 ఏళ్ళు కొత్త మూడు రాబోయని టైం వేస్ట్ చేసాడు. ఒక పక్క అమరావతి ఆగిపోయింది, అదేమిటది పోలవరం ఆగిపోయింది. 70% పూర్తి అయిపోయింది, 30% కట్టకపోతే ఎలాగా? 30% కట్టేస్తే Chandrababu ఎక్కడ పేరు వచ్చేస్తుందని వీడు కట్టకుండా ఉండిపోయాడు. అమరావతి అడి అమ్మ ఆగిపోయింది. పాపం రైతులందరూ భూములు ఇచ్చిన వాళ్ళు రోడ్డు మీద పడ్డారు.
అదే.
అదే
సరే ఏంటి 5 ఏళ్ళ నుంచి ఆ వైజాగ్ ఏమన్నా డెవలప్ అయిందా?
ఏం లేదమ్మా, అలాగే ఉంది. ఏవో ఫ్లైఓవర్ వచ్చింది తప్ప అని అడి అప్పులండి మొత్తం రాష్ట్రంలో అన్నీ అప్పులే, ఏమీ రాలేదండి.
పరిశ్రమలు ఏమేమి వచ్చినాయి?
ఎవరికి ఉద్యోగాలు లేవు. ఇంక జాబ్ క్యాలెండర్ అన్నాడు, ఏమీ చేయలేదు. అక్కడ మోడీ అలాగే బొక్కెట్టాడు, ఇక్కడ Chandrababu నాయుడు అలాగే బొక్కెట్టాడు. ఉద్యోగాలు లేవు ఎవరికి, చదువుకున్న వాళ్ళకి లేవు. చదువు లేని వాడికి అలాగే ఎవరు రాదు, పాపం చదువుకున్న వాళ్ళకి ఉద్యోగం.
సార్ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కదా అధికారంలో ఉన్నది. మరి Chandrababu నాయుడు బొక్కెట్టారంటారు ఏంది?
అవును, అక్కడ మోడీ అండి మరి సంవత్సరానికి 2 కోట్లు ఉద్యోగం తీసేస్తున్నాడు కదా.
ఆ! ఆ!
10 ఏళ్ళు అయింది, 10 × 2 10 ఏళ్ళు 20, ఏవి 20 కోట్లు ఏవి ఎక్కడ తీసాడు?
ఆ!
Chandrababu నాయుడు ఉన్నప్పుడు బాగానే ఉండేది, ఇంకా ఇంకొక ఛాన్స్ ఇచ్చుంటే బాగుండేది.
అదే.
ఇంక Chandrababu నాయుడు 2019లో.
సార్ మరి ఇక్కడ ఏదైతే వైజాగ్ స్టీల్ ప్లాంట్ విషయంలో కానీ, రైల్వే జోన్ విషయంలో కానీ గెలిచిన ఎంపీ ఉన్నారు కదా, ఈ వైజాగ్ పార్లమెంట్ పరిధిలోనే ఉన్నాయి ఈ రెండు కూడా.
అవునండి, అవునవును.
మరి ఆయన ఏమన్నా ఎంవివి సత్యనారాయణ గారు ఎవరన్నా పోరాటం?
ఆయన పేరే ఆవిడకి తెలియదండి అసలు. అంటే అతన్ని వాళ్ళ ఫ్యామిలీని కిడ్నాప్ చేశారు కదా, అప్పుడే తెలిసిందేమో. మరి స్టీల్ ప్లాంట్ గురించి మరి ఇప్పుడు అవుతుంది అంటున్నారు కదా టీవీలో, ప్రైవేట్ పరం చేయమంటున్నారు. మరి ఒకవేళ చేయకపోతే పర్వాలేదు, చేస్తానంటే మళ్ళీ పాపం వాళ్ళు రోడ్డు ఎక్కుతారు. మళ్ళీ ఉన్నదే ఒకటి గవర్నమెంట్, అది ప్రైవేట్ పరం చేస్తే ఇంకెలాగా?
అదే.
కొత్తవి ఎలాగా ఇవ్వట్లేదు, పాపం ఉన్న వాళ్ళని ఎందుకు దొబ్బడం?
సరే అండి, మరి ఈసారి ఎన్నికలు వస్తున్నాయి కదా, ఇక్కడ పార్లమెంట్ అభ్యర్థిగా శ్రీభరత్ గారు పోటీ చేస్తున్నారు TDP నుంచి, వైసీపీ నుంచి బొత్స ఝాన్సీ గారు, వీళ్ళిద్దరి మధ్య ఎలా ఉంటుంది అంటారు?
చాలా టఫ్గా ఉంటుంది అంటున్నారండి. అదే అవునవును, మొత్తం ఝాన్సీ. కానీ ఎందుకండి ఆవిడ ఇక్కడ బొత్స, ఆవిడ స్థానికురాలు కాదు, ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఎందుకండి? పోనీ ఇక్కడ ఉన్నోడు ఎవడుకోవచ్చు కదా వైసీపీ. ఆవిడ గెలిచినా విజయనగరం వెళ్ళిపోద్ది, ఉన్నా ఇక్కడ ఎక్కడ పట్టించుకోదు. ఆవిడ వేస్ట్ అని నేను అనుకున్నాను. భరత్ అంటే ఇక్కడ ఉన్నాడు చేస్తాడేమో అని అతనికి ఇవ్వడం అనుకున్నా, అవకాశం ఇస్తే మంచిదని.
అంటే లాస్ట్ టైం ఓడిపోయారు కదా సార్ భరత్ గారు.
లాస్ట్ టైం ఓడిపోయాడు. అవును, ఈ భరతే లాస్ట్ టైం ఓడిపోయాడు. అవును,
మరి అంటే ఇక్కడే ఉన్నారు ఆయన ఓడిపోయినా.
అని ఈసారి కూటమి వస్తే జనాలకు మేలు జరుగుతుంది, అతనికి వేయడం మంచిదని నేను అనుకుంటున్నాను.
అదే. సో ఓవరాల్గా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద ఒక మాటలో ఏమంటారు?
బాగోలేదండి, అప్పులండి. అప్పులు లేకపోతే ఏమో వేరే రకం, మొత్తం అప్పులే చేశాడు. చేయడం అనలేదు. 8 రత్నాలు అమలు అయిపోయాయి, ఒక్క సంపూర్ణ మద్యపాన నిషేధం ఒకటే అమలు చేయలేకపోయాడు. మరి ఎందుకు చేయలేదు అంటే అతనికి తెలియాలి. నేనేమనుకున్నా అంటే జనవరిలో ఆపుతాడేమో అనుకున్నారు జనాలందరూని. ఈ 3 నెలలు ఆపి ఓటు అడుగుతాడేమో అనుకున్నారు, కానీ ఈ 3 నెలలు కూడా ఆపలేకపోయాడు.
అదే. Okay sir, thank you.